హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో హెల్తీ అయిన బెల్లం సున్నుండలని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దామండి. ఈ లడ్డూస్ని ప్రిపేర్ చేసుకొని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఈ మినుముల్లో కాల్షియం, భాస్వరం, పొటాషియం, ఐరన్, మెగ్నీషియం వంటివి పుష్కలంగా ఉంటాయి కాబట్టి మన ఎముకలు బలంగా దృఢంగా మారడానికి ఇవి సహాయపడతాయి. కాబట్టి ఎముకలు విరిగిన వాళ్ళు, కీళ్లవాతం, ఆర్థరైటిస్ సమస్యతో బాధపడుతున్న వారు ఈ మినుముల లడ్డుని ఖచ్చితంగా తీసుకోవడం అనేది హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి రెండు కప్పుల నల్ల మినుములని యాడ్ చేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా బాగా దోరగా వేయించాలి. ఇవి వేగడానికి కనీసం మనకి ఇరవై నిమిషాలు టైం తీసుకుంటుంది. మంచి స్మెల్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ బియ్యాన్ని వేసుకోవాలి. రెగ్యులర్గా యూజ్ చేసే బియ్యం వేసుకుంటే సరిపోతుందండి, లేకపోతే బాస్మతి రైస్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ రైస్ ఎందుకు యూజ్ చేస్తున్నామంటే మినుముల్లో జిగురుతనం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ సున్నుండలు తినేటప్పుడు పంటికి అంటుకున్నట్లు అవుతుంది. అలాంటివి ఉండకుండా బియ్యం వేస్తే జిగురుతనం అనేది పోయి మనకి పొడి పొడిగా ఉంటుంది. అందుకోసం ఇక్కడ నేను బియ్యాన్ని యాడ్ చేశాను. స్టవ్ ఆపేసి మనము బియ్యం మినుముల్లోకి వేసుకోవాలి. ఈ వేడితనానికి బియ్యం అనేవి చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఈ మినుములని యాడ్ చేసుకోవాలి. మినుములను యాడ్ చేసుకొని ఇందులోనే నాలుగు లేక ఐదు యాలకులను కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను పౌడర్ని యూజ్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఇలాచీని యూజ్ చేయట్లేదు. ఇలాగా పల్సిస్తూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకొని ఈ విధంగా ఉండలు లేకుండా స్ప్రెడ్ చేసుకుందాము. తర్వాత ఇప్పుడు బెల్లంని మెల్ట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం మినుముల్లోనే బెల్లంని వేసి పౌడర్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను జిగురుగా ఉండే బెల్లం తీసుకుంటున్నా కాబట్టి ఈ విధంగా మెల్ట్ చేసుకుంటున్నాను. ఒక కప్పు మినుములకి ఒక కప్పు బెల్లం లెక్కన తీసుకుంటున్నాను. అదేవిధంగా రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి రెండు కప్పుల బెల్లంని ఇందులోకి యాడ్ చేశాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా మెల్ట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో స్టవ్ ఆపేస్తూ కూడా దీన్ని బాగా వేడికి కరిగించాలి. పాకం వచ్చే అవసరం లేదండి. పాకం వస్తే సున్నుండలు అనేవి గట్టిగా అయిపోతాయి కాబట్టి ఈ వేడికే ఈ బెల్లం మొత్తం కరిగేటట్టుగా చూసుకోవాలి. ఇలా మెల్ట్ అవుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ని వేసేస్తున్నాను. ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇదంతా ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇవంతా ప్రిపేర్ చేస్తున్నానండి.
తీసుకున్న బెల్లంని బట్టి ప్రిపరేషన్ అనేది ఉంటుంది. నేను తీసుకున్నది ఈ బెల్లం కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. అదే కాస్త పలుకులుగా ఉండే బెల్లం కనుక తీసుకున్నట్లు అనుకోండి, ఆర్గానిక్ అలాంటివి పౌడర్ లాగా మిక్సీలో వేసుకొని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మెల్ట్ చేసేసుకొని ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ పిండిలోకి యాడ్ చేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు చేస్తే టేస్ట్ అనేది మారుతుంది కాబట్టి కాస్త చల్లారితే ఇది ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కాస్త గోరువెచ్చగా ఉందండి, మరీ వేడి కాదు, కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులోకి వేసుకున్నాను. వేసుకొని ఈ విధంగా బాగా పిండిలోకి కలిసేటట్టుగా మిక్స్ చేస్తున్నాను. ఈ బెల్లం యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి నెయ్యి క్వాంటిటీ అనేది తగ్గుతుంది. కాబట్టి ఈ బెల్లం కనుక మనం యూజ్ చేసినట్లయితే చూసారు కదా, ఇందులో జిగురుతనం అనేది ఉంటుంది కాబట్టి మనం ఉండలు చేసుకునేదానికి ఈజీగా ఉంటుంది. నెయ్యి అనేది చాలా తక్కువ పడుతుంది. ఇక్కడ చూసారు కదా, బెల్లమే సరిపోయింది. మీకు కావాలంటే చేతికి కాస్త లైట్గా నెయ్యి అప్లై చేసుకొని ఉండల్లాగా చుట్టుకోవచ్చు. ఇప్పుడు మనం వీటిల్ని ఉండల్లాగా చుట్టుకుందాము. ఇలా కాస్త పిండిని తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండల్లాగా చుట్టుకోవడమే. అంతే అండి, నెయ్యి లేకుండా ఈ విధంగా సున్నుండలని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు అవసరం అనిపిస్తే నెయ్యిని యాడ్ చేసుకోండి. ఒక్కరే చుడితే లేట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా నెయ్యి అనేది అవసరం అవుతుంది. అదే ఇద్దరు ముగ్గురు అనుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. సో చూసారు కదా, పర్ఫెక్ట్గా సున్నుండలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.